Hi guys, welcome to ShyluSpace channel. ఈరోజు నా ఫేవరెట్ బియ్యం పిండి రొట్టె విత్ చికెన్ కర్రీ చేసింది గాయ్స్ మా మమ్మీ. ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఫస్ట్ రైస్ ఫ్లోర్లో కొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేశాక హాట్ వాటర్ వేస్తూ మనం పిండి మొత్తం కలుపుకోవాలి గాయ్స్. అలా హాట్ వాటర్ కొన్ని వేసాక మళ్ళీ నార్మల్ వాటర్ తీసుకొని కొన్ని మనకి సరిపడా అంతా మధ్య మధ్యలో వేస్తూ హ్యాండ్తో ప్రెస్ చేస్తూ పిండి మొత్తం గట్టిగా కలుపుకోవాలి. మనకి సాఫ్ట్ అసలు రాకూడదు, డవ్ మొత్తం మంచిగా సెమీ సాఫ్ట్తో ఉండాలి. అలా అయితేనే మనకి రొట్టెకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చేస్తూ ప్రెస్ చేస్తూ ఈవెన్గా చేశాక ఇలా ఒక డవ్ ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ మనము ఒక పీట తీసుకొని దానిపైన రైస్ ఫ్లోర్ వేసి ఇలా డౌన్ని చేస్తూ చిన్న డవ్ తీసుకొని దానిపైన పెట్టి మనం జొన్న రొట్టెకి ఎలా అయితే రొట్టె ప్రిపేర్ చేయడానికి కొడతామో అలానే దీనికి కూడా సేమ్ అట్లనే చేస్తూ అక్కడ హ్యాండ్ సైడ్కి ఉంది మా మమ్మీది, ఎందుకంటే ఎడ్జెస్ బ్రేక్ కాకుండా ఉండడానికి అలా సైడ్కి హ్యాండ్ పెట్టుకుంటూ ఈవెన్గా పిండి మొత్తం స్ప్రెడ్ చేసి రొట్టెలాగా చేయాలి గైస్ రౌండ్గా. మధ్య మధ్యలో మనకి బియ్యం పిండి తీసుకుంటూ పొడి పిండి అలా టచ్
చేస్తూ మనం ఫింగర్స్ యూస్ చేసి మాత్రమే మనం రొట్టె మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
మనకి రొట్టె మొత్తం ప్రిపేర్ అయ్యాక పీట నుంచి ఒక సైడ్ నుంచి మనం అలా తీయాలి గాయస్. రొట్టె తీయడం కూడా it's not at all easy. Then ఇలా మనం వేసేటప్పుడు కేర్ఫుల్గా వేసి వన్ సైడ్ మనకి కుక్ అయ్యాక నెక్స్ట్ సైడ్ మనము వాటర్ పెట్టాలి గాయస్. ఒక క్లాత్ తీసుకొని దాన్ని వాటర్లో తడిపి ఆ వాటర్ అనేది పైన మొత్తం స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేశాక ఫ్లిప్ చేసుకోండి. అలా అయ్యాక మనకి సైడ్స్ మొత్తం కుక్ అవ్వడానికి కాలడానికి అలా తిప్పుతూ ఈవెన్గా మొత్తం కుక్ అయ్యేలాగా చేయాలి. అలా ఫ్లిప్ చేస్తూ ఎక్కడైతే మనకి కుక్ అవ్వలేదు అనుకుంటున్నారో అక్కడ ఈవెన్గా కుక్ అయ్యేలాగా ఫ్లిప్ చేస్తూ మొత్తం కూడా రొట్టె కాల్చుకోవాలి గైస్.
మనకైతే ఒక రొట్టె రెడీ అయిపోయింది గైస్. ఇది సెకండ్ వన్. సేమ్ దీనికి కూడా అలాగే వేసి సైడ్స్కి తిప్పుతూ అలా కాల్చుకుంటూ వాటర్ కూడా ఫస్ట్ పెట్టేసా. నెక్స్ట్ ఫ్లిప్ చేసి ఇలా టర్న్ చేస్తూ కాల్చుకుంటున్నాను. అలా మనకి రొట్టె పొంగుతుంది అంటే అది ప్రాపర్గా కుక్ అయినట్టు. సో అలా చేసుకొని మిగతా అన్నీ అలానే చేసుకోండి గైస్. మళ్ళీ మన రొట్టెలన్నీ రెడీ అయిపోయినాయి. అండ్ ఇంకొక సైడ్ చికెన్ కర్రీ కూడా ఇలా రెడీ అవుతుంది గైస్, మా మమ్మీ చేసింది. అండ్ నెక్స్ట్ ఆ రోజు మనకి బగారా రైస్ కూడా చేసింది మా మమ్మీ. చాలా అంటే చాలా యమ్మీగా ఉండే. And this is the final chicken curry. ఇది నా serving plate. And now it's time to taste the food. చాలా అంటే చాలా బాగుంది గైస్. అలా మనం రొట్టెలో chicken with that gravy fill చేసుకొని తింటే it's amazing, deadly combination. ఇదైతే నా favourite. And bagara rice with chicken curry కూడా డ్యామ్ గుడ్ ఉండే, అసలు బాగుంది చాలా.
ప్రాసెస్ చూసేసారు కదా, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. And thanks for watching.